రైతు గుండె పగిలే పాడి పంట లేక
ఏమంటూ చెప్పనే ఏరువాక, రైతు గుండె పగిలే పాడి పంట లేక, రైతు గుండె పగిలే పాడి పంట లేక.
బండలైన బతుకులాగలేక జోడు ఎడ్లనే అమ్మిండు దిక్కులేక.
ఏమంటూ చెప్పనే ఏరువాక, రైతు గుండె పగిలే పాడి పంట లేక, రైతు గుండె పగిలే పాడి పంట లేక.
పంట చేనంతా కంకులతో నింపిన రైతన్న గరిసెను ధాన్యంతో నింపిన రైతు కూలీలంతా ఆకలిని తీర్చిన,
రైతు కూలీలంతా ఆకలి తీర్చిన, రైతు కూలీలంతా ఆకలి తీర్చిన.
పంట చేనంతా కంకులతో నింపిన రైతన్న గరిసెను ధాన్యంతో నింపిన రైతు కూలీలంతా ఆకలిని తీర్చిన,
రైతు కూలీలంతా ఆకలి తీర్చిన, రైతు కూలీలంతా ఆకలి తీర్చిన.
సిరులు చిందించే విత్తనంపై.